ఆ కార్యక్రమానికి మోడీ గారికి మీకు పోలికనే లేదు. ఇప్పుడు మీ అయ్యేం చేసిండు, యాదాద్రి లోపల ఫోటో పెట్టుకున్నాడు. కానీ నరేంద్ర మోడీ గారు అయోధ్యలో ఎక్కడ ఫోటో పెట్టుకోలే. మీరు యాదాద్రి దేవస్థానం పేరుతోని జాగలు కొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. నరేంద్ర మోడీ గారు అయోధ్య చుట్టుపక్కల ఎక్కడ జాగలు కొనలే. నువ్వేం మాట్లాడినావు? యాదాద్రి దేవాలయం ద్వారా నెలక సంవత్సరానికి కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పి వ్యాపార కేంద్రంగా మార్చే ప్రయత్నం చేశారు. అయోధ్య ద్వారా ఆదాయం వస్తుందని చెప్పి ఎక్కడ నరేంద్ర మోడీ గారు చెప్పలే. మీరేం చేశారు? జిఆర్ స్వాముల వారిని యాదాద్రి దేవస్థానం ప్రతిష్ట కంటే ముందు మాత్రం మొత్తం వాడుకున్నారు, మంచోడన్నారు. కానీ యాదాద్రి దేవాలయ ప్రాణ ప్రతిష్ట కార్యక్రమాన్ని కనీసం పిలవకుండా అవమానపరిచారు. కానీ నరేంద్ర మోడీ గారు ఎక్కడ సాధు సంతులు అవమానపరచలే. ఇవాళ అయోధ్య, అసలు మీరు అయోధ్యలో రామాలయ నిర్మాణాన్ని సమర్థిస్తారా సమర్థించరా? కాంగ్రెస్ పార్టీ అని బీఆర్ఎస్ పార్టీ అని స్పష్టం చేయాలి. అయోధ్యలో రాముడు జన్మించిన జన్మించిన చెప్పి మీరు నమ్ముతారా నమ్మరా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు స్పష్టం చేయాలి. ఈ రెండు పార్టీలు ఒక్కడై ప్రజల్లో అయోధ్య రామాలయ యొక్క ఆ కార్యక్రమానికి ప్రజల నుంచి వస్తున్న స్పందన చూసిన తర్వాత ఈ రెండు పార్టీలు ఒక్కటై ఇలా వివాదాస్పదం చేసే ప్రయత్నం చేయడం ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి కాదు. ఇది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. క్షేత్రస్థాయిలో అన్ని పార్టీల నాయకులు, అన్ని పార్టీల కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారే స్వయంగా ప్రతి ప్రజాప్రతినిధి పాల్గొంటున్నారు. అక్షింతలు ఎక్కడికైతే రాలేదు, రోడ్ల మీకు ఎక్కి ధర్నాలు చేసే పరిస్థితి వచ్చింది. ఒక ప్రాంతంలో ముస్లిం మతానికి సంబంధించిన వ్యక్తి కూడా అక్షింతల కార్యక్రమంలో పాల్గొన్న విషయాన్ని ఈ రెండు పార్టీల నాయకులు గమనించాలి. అంటే మీ కార్యకర్తల ఆలోచన కూడా మీరు స్వీకరించే స్థితిలో లేరు. ఇలా కాంగ్రెస్ ఆది నాయకత్వం అంటే మీరు దేనికి పోతారు? ఇలా అదే బాబ్రీ మసీదు ప్రారంభం అంటే పోకపోతారా మీరు? మీ ఆలోచన ఏంది? కాబట్టి మంచిగా జరిగేటువంటి కార్యక్రమాన్ని, రాజకీయాలకు అతీతంగా జరిగే కార్యక్రమాన్ని, ఒక ధార్మిక కార్యక్రమాన్ని వివాదాస్పదం చేసి ప్రజల లోపల అయోమయం సృష్టించే ప్రయత్నం చేస్తే దాన్ని ప్రజలు హర్షించారు. ఎక్కడ భారతీయ జనతా పార్టీ తిరిగాల మీరు ఇప్పుడు ఏమన్నారు? మీరు కటౌట్ పెట్టుకోవద్దన్నారా? ఇప్పుడు అక్షింతల కార్యక్రమంలో బీఆర్ఎస్ తిరుగుతున్నారు, కాంగ్రెస్ తిరుగుతున్నారు, కమ్యూనిస్టులు కూడా తిరుగుతున్నారు. ఏమైనా ఆపిర్రా ఎవరైనా?
ఇవాళ కాంగ్రెస్ అధినాయకత్వం అధిక అధినాయకత్వాన్ని ఆ ట్రస్ట్ వాళ్ళు పిలిచారు కదా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి, ఎందుకు పోలే? పిలువ కూడా పిలవలేదంటారు. పిలిచి ఎందుకు పోతలేరు? ప్రధానమంత్రి గారు ఒక గౌరవ ప్రధానమంత్రి హోదాలో కార్యక్రమంలో పాల్గొంటున్నారు, పోతున్నారు, తప్పేంది అలా? మీరు కూల్చేటోళ్ళు, మేము నిర్మించేటోళ్ళం, అది గుర్తుంచుకోండి. మీరు కూల్చేటోళ్ళు, మేము నిర్మించేటోళ్ళం. కాబట్టి కేసీఆర్ చెప్తున్న మళ్ళా అసలు మీ అయ్యగా భద్రాద్రి రామాలయానికి తలంబ్రాలు తీసుకోపోలేని స్థితిలో ఉన్నాడు. అసలు దానికి సమాధానం చెప్పు. వేములవాడ దేవస్థానానికి పైసలు ఇస్తున్నాడు, వంద ఐదు వందల కోట్లు ఇస్తున్నాడు, ఏడవేండు. కొండగట్టును అభివృద్ధి చేస్తాను పైసలు ఇస్తున్నాడు, ఏడవేండు. ధర్మపురికి పైసలు ఇస్తున్నాడు, ఏడవేండు. మీరు ఇచ్చేది కాక వేములవాడ దేవస్థానానికి సంబంధించి ఐదు కోట్ల రూపాయలను వాళ్ళు వేరే ప్రాంతం తరలించే ప్రయత్నం చేస్తాం, మేము అడ్డుకుంటే ఆగింది అది. మీకు హిందూ ధర్మం గురించి కానీ హిందూ దేవాలయాల గురించి కానీ మాట్లాడే అర్హత కాంగ్రెస్ పార్టీలకు బీఆర్ఎస్ పార్టీలకు లేదు. మీ స్వార్థ రాజకీయాల కోసం మీరు యాగాలు చేసేటోళ్ళు, పూజలు చేసేటోళ్ళు. దీన్ని తెలంగాణ సమాజం గుర్తించింది, అందరు గుర్తించారు.
ఫిబ్రవరిలో కేసీఆర్ బయటకు వస్తారు, వచ్చిన తర్వాత కూడా పార్లమెంట్ ఎన్నికలు సూచన ఉంది సార్. ఖచ్చితంగా మళ్ళీ పద్నాలుగు నుంచి పన్నెండు సీట్లు గెలుస్తామని చెప్పేసి హరీష్ రావు, కేటీఆర్ అంటున్నారు.
బయటికి వస్తేనే పడుచుకోవాలి, లోపల ఉండి పడుచుకోవాలి. కేసీఆర్ గురించి వాళ్ళు మాట్లాడుస్తారు ఎలా చెప్పు. కేసీఆర్ జనం మర్చిపోయారు. బయట తిరిగితే ఎన్ని గెలిచినాయి? కేసీఆర్ బయట ఉన్నా లోపలున్నా కేసీఆర్ గురించి పట్టించుకునే వ్యక్తులు లేరు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ గురించి మాట్లాడే అర్హత కోల్పోయింది. వాళ్ళ పార్టీ నుంచే తెలంగాణ అనేటువంటి పదాన్ని తొలగించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. జాతీయ పార్టీ అన్నారు, ముంబైలో పోటీ చేస్తామన్నారు. అసలు జాతీయ పార్టీ ప్రాంతీయ పార్టీ ఇప్పుడు స్పష్టత లేదు వాళ్ళకు. ముప్పై ఇది విక్తం అది విక్తం, ఇది ఓడుస్తాం అది ఓడుస్తాం అన్నారు. మేమే కీలక పాత్ర పోషిస్తాం ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో అన్నారు. ఏ రాష్ట్రంలో ఎన్ని సీట్లు పోటీ చేస్తారో స్పష్టం చేయండి. ఇక్కడనే క్యాండిడేట్ గతి లేరు. మీ బీఆర్ఎస్ పార్టీలే ఇవాళ మీ పార్టీ సింబల్ మీద పోటీ చేయడానికి సిద్ధంగా లేరు పార్లమెంట్ ఎన్నికల్లో. ఎందుకంటే ఏడవైనా గల్లీలో గల్లీలో ఎవరున్నా కూడా ఢిల్లీలో మోడీ గారు ఉండాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. గల్లీలో ఎవరున్నా కూడా ప్రస్తుత పరిస్థితిలో ఢిల్లీలో మోడీ గారు ఉండాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. అన్ని పార్టీల నాయకులు కోరుకుంటున్నారు. మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, ఢిల్లీలో తిరిగి ఏర్పడేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇక్కడ ఎక్కువ సంఖ్యలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు గెలిస్తే ఎక్కువ నిధులు వస్తాయి. మనం తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి. బీజేపీ కార్యకర్తలైనా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలైనా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైనా అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, ప్రజలు తీర్పిచ్చారు, దాన్ని శిరస వహిస్తాం వాళ్ళం కూడా ప్రజాస్వామ్య వాళ్ళం మేము. కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్లమెంట్ సభ్యులు గెలిస్తే ఎక్కువ నిధులు వస్తాయి. ఎందుకంటే అక్కడ తిరిగి ఏర్పడేది మోడీ గారి ప్రభుత్వం క్లారిటీ ఉంది అలా. ఒకటి పగలకు పగలు పట్టింపులు ఇవన్నీ పోకుండా అన్ని పార్టీల కార్యకర్తలు ప్రజలకు ఆలోచిస్తున్నటువంటి ఆలోచనకు అనుగుణంగా మీరు జెండాలు పక్కకు పెట్టండి. భారతీయ జనతా పార్టీ గెలిస్తే ఇవాళ మనకు నిధులు వస్తాయి, మన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఇట్లా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాను నేను.
అంటే ఎంపీ ఎన్నికల్లో ఇటు కాంగ్రెస్ తో పోటీ ఉంటుందా, బీఆర్ఎస్ తో పోటీ ఉంటుంది?
బీఆర్ఎస్ లేనే లేదే, బీఆర్ఎస్ ఏడు చెప్పరాదు. ఇప్పుడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ సింబల్ మీద ఎంపీగా పోటీ చేయడానికి ఎవరైనా సిద్ధంగా ఉన్నారా? పదిహేడు మంది పేర్లను ట్వంటీ ఫోర్ అవర్స్ అనౌన్స్ చేయమని చెప్పండి. మా దాంట్లో పోటీ ఉంది, వాళ్ళ పోటీ లేదు.
అంటే ఎంపీ ఎన్నికల తర్వాత ఎలాంటి రాజకీయ పరిణామాలు జరిగిపోతాయి ఇక్కడ ఉన్న? అంటే అరవై నాలుగు సీట్లు కాంగ్రెస్ గెలిచింది కదా, అంటే కాంగ్రెస్కి ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఎంపీ ఎన్నికలు తెలంగాణ?
ఈ ఎంపీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి కేసీఆర్ ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాడు. ఆల్రెడీ చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులతోని నాయకులు కేసీఆర్తో టచ్లో ఉన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేసీఆర్ ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కేసీఆర్ కోవట్లు చాలా మంది ఉన్నారు. వాళ్ళతోని ఆల్రెడీ బేరసారాలు స్టార్ట్ చేసిండు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చాలా స్పష్టంగా చెప్పిండు నేను, చాలా మందికి కేసీఆర్ పైసలు ఇచ్చిండు. ఎందుకంటే కేసీఆర్ ప్లాన్ మంది పుట్టినోని కూడా వాళ్ళు అనుకుంటాడు కేసీఆర్. ఆయన ఆయన ఆలోచన దుర్మార్గపు ఆలోచన బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏదైనా జరగచ్చు. కేసీఆర్ మూర్ఖత్వపు ఆలోచన వల్ల, కేసీఆర్ కుట్రల వల్ల ఏదైనా జరగదు. కేసీఆర్కు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు, రాజ్యాంగం మీద నమ్మకం లేదు, చట్టాలంటే గౌరవం లేదు, తోటి మనిషి అంటే కనీసం విలువ ఉండదు ఆయనకు, ఆయనకు ఆయన కుటుంబానికి. కాబట్టి ఏ దేనికైనా ఆ కుట్రలకు తెగించి ముందుకు వచ్చే వ్యక్తి కేసీఆర్, కేసీఆర్ కుటుంబం.
అంటే ఏం చేయబోతారు అనుకుంటున్నారు కేసీఆర్ ఏం చేయబోతారు?
ఏదైనా చేస్తాడు, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఏదైనా చేయొచ్చు. అది చేసి ఏం చేస్తాడు, మళ్ళీ బీజేపీ నూకే ప్రయత్నం చేస్తాడు. ఈ కాంగ్రెస్ వాళ్ళకు మీరు ఫస్ట్ ఆ కేసీఆర్ సంగతి చూడరు ఫస్ట్. మీరు బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, బీఆర్ బీజార్ బీజేపీ ఒక్కరే ఒకటే, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి మేము కలిసి పోటీ చేస్తాం ఎప్పుడైనా. మీరు దాన్ని పట్టుకొని మళ్ళీ పార్లమెంట్లో గెలిచే ప్రయత్నం చేస్తే మీ సంగతి కేసీఆర్ చూస్తారు ఫస్ట్. మీరు మేము కొట్లాడుకుని కాదు, కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుకుని కాదు. ఉన్న అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆయన బొంద పెట్టాలి ఫస్ట్. ఎందుకంటే ప్రజలను రాసి రంపాన పెట్టిన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
ప్రజల మొత్తం ప్రజల బతుకులు సర్వనాశనం చేసింది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ కుటుంబం ముఖ్యంగా. ఫస్ట్ వాళ్ళ సంగతి చూద్దాం, మీరు మేము కలిసి అభివృద్ధి చేసుకుందాం తెలంగాణ రాష్ట్రాన్ని అంటే మీరు వాళ్ళ బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, బీఆర్ ఏడో ఒకటి ప్రజలు అంతలేరు, మర్చిపోయారు. ఒకసారి ఒకప్పుడు నమ్మిరు, మీరు చెప్తే నమ్మిరు. ఇప్పుడు ఎవ్వరు కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటంటే ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఫస్ట్ మీరు బీఆర్ఎస్ సంగతి చూసుకోరి, తెరవనికే ఏం జరుగుతుందో, కేసీఆర్ ఏం చేస్తుండో, ఏం చేస్తుండో, ఏం చేయబోతుండో ఫస్ట్ దాన్ని గమనించండి. మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థను పరిశీలన చేసుకోరు ఫస్ట్. అరే చాలా విషయాలు మాకు తెలుస్తున్నాయి, మీకు తెలుస్తలేవు. మీరు గదే గుడ్డి ఆలోచన ఉన్నారు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, అది చెప్పుకుంటేనే టైం పాస్ చేసే ప్రజలు దాన్ని ఎవరు నమ్మరు. ఈ హాస్పిటల్ ఈ ఎన్నికలు ఎవరు నమ్మరు. మొన్న కొంత నమ్మించారు, దాన్ని సక్సెస్ అయ్యారు నమ్మించడంలో, మోసం చేయడంలో. ఇప్పుడు ఇప్పుడు నమ్మరు ప్రజలు, నమ్మరు. ఇప్పుడు ప్రజలు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ కూడా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడబోతుంది కాబట్టి ఈ ఎన్నికల్లో బీజేపీకి ఓటేయాలి. మనం తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఎక్కువ నిధులు తెచ్చుకోవాలి. ఎక్కువ నిధులు రావాలంటే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఇలా బీజేపీ ఎంపీలను గెలిపించాలి. బీజేపీ ఎంపీలను గెలిస్తే బీజేపీ ఎంపీలు కొట్లాడి ఎక్కువ నిధులు తీసుకొస్తారు. అయిపోయింది ఎన్నికల వాతావరణం అయిపోయింది. ఇప్పుడు అభివృద్ధి కావాలి మనకు. అప్పుల పాలైంది తెలంగాణ రాష్ట్రం, అప్పులు తీర్చుకోవాలి, సంక్షేమ పథకాలు అమలు కావాలి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే కూడా ఇక్కడ బీజేపీ రావాలి, ఎంపీలు గెలవాలి. ఇప్పుడు ఎక్కడ తీసుకొస్తారు పైసలు? వాళ్ళ రైతు బంధు మీరేమన్నారు? ఎన్నికల తర్వాత వెంటనే పదిహేను వేల రూపాయలు ఎకరానికి వేస్తామన్నారు. నలభై ఎనిమిది లక్షల వాళ్ళ సీజన్ స్టార్ట్ అయింది. నలభై ఎనిమిది లక్షల మంది రైతులు ఎదురు చూస్తున్నారు. ఇలా పంట పెట్టుబడి పెట్టలేని పరిస్థితి ఉన్నది వాళ్ళ. కాబట్టి రైతు బంధు ఎందుకు వేయాలి, ఎందుకు వేయరు? కానీ మీ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు అమలు కావాలన్నా కూడా ఇక్కడ బీజేపీ పార్లమెంట్ సభ్యులు అధిక స్థానంలో గెలవాలి. దాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలి. మీ కాంగ్రెస్ పార్టీ గెలవది, కేంద్రం రాదు. అందుకే నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేను పర్సనల్ విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు మొండిపాటి పోకుర్రి. ఇక్కడ రాహుల్ గాంధీ శభాష్ అనాలే, సోనియా గాంధీ శభాష్ అనాలని చెప్పి మీరు మొండి పడుతోని మీరు మేము కొట్లాడి ఇంకోటి మధ్యలో గెలుచుడో, ఇలా ఎక్కువ స్థానాలు పార్లమెంట్లో మీరు గెలవాలని చూస్తే మీకే మోసం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికే మోసం జరుగుతుంది. దాన్ని గుర్తుంచుకోవాలి. మీరు మొండిపాటు పక్క పెట్టండి. ఇలా ఇక్కడ బీజేపీ గెలవాలని కోరుకోరు. మీరు గెలిస్తేనే మీరు రాష్ట్రంలో అధికారులు ఉంటారు, అభివృద్ధి మనం చేసుకుంటాం, అభివృద్ధి ద్వారా మేము కూడా సహకరిస్తాం. మోడీ గారికి ఎన్నికలు ఇవన్నీ ముఖ్యంగా ఆయనకు అభివృద్ధి ముఖ్యం. ఏ పార్టీ అధికారంలో కూడా అభివృద్ధి చేయాలనుకుంటారు. అటువంటి వ్యక్తికి ఇంకా మనం ప్రోత్సహించి తెలంగాణ రాష్ట్రం నుంచి ఇంకా ప్రోత్సహించే ప్రయత్నం చేయాలి. ఎక్కువ ఎంపీలకి బీజేపీ ఎంపీలు కలిస్తే ఎక్కువ నిధులు మీరు మేము కలిసి ఎక్కువ నిధులు తీసుకొచ్చుకుందాం. అట్లానే అనేది
అంటే ఉత్తమ్ పార్టీ చెప్తున్నారు పద్నాలుగు సీట్లు.
గెలుస్తామని చెప్తున్నారు కాంగ్రెస్ మంత్రులు అందరూ కూడా తెలంగాణ.
ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు పదిహేడు సీట్లు గెలుస్తామంటున్నారు, కాంగ్రెస్ వాళ్ళు పద్నాలుగు సీట్లు గెలుస్తామంటున్నారు, మేము పద్నాలుగు సీట్లు ఎన్ని ఉన్నాయి సీట్లు? పదిహేడు సీట్లే ఉన్నాయి. ఇవన్నీ గెలిస్తే యాభై దాటుతున్నాయి వాళ్ళ. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా, ప్రజలు ఏం కోరుకుంటారు అంటే గల్లీలో ఎవరు ఉన్నా కూడా ఢిల్లీలో మోడీ గారు ఉండాలి ఈ దేశం కోసం. ఇది ప్రజల ఆలోచన, ప్రజల విధానం, ప్రజల నినాదం.
అంటే కాంగ్రెస్ సుస్థిరంగా ఉండేదని మీరు అనుకుంటున్నారా ఈ ఐదేళ్ల పాటు?
సుస్థిరంగా ఉండాలని కోరుకుంటున్నాను నేను. మేము ప్రభుత్వాలను కూల్చేటువంటి ఆలోచన మాకు ఉండదు, అటువంటి కుట్ర మాకు తెలియదు. కేసీఆర్ విషయంలో కొంచెం జాగ్రత్తగా డేగా కంతం చూడాలంటున్నాను నేను. కేసీఆర్ కామన్ అంటే కుట్రలు చేస్తాడు, కుట్రలు చేస్తాడు, ఏం చేసినా కుట్రలు చేస్తూ ఉంటాడు. దాన్ని గమనించుకోండి, మీ ప్రభుత్వం జాగ్రత్త. మరి అది కేసీఆర్ ఏం చేస్తాడో అర్థం చేసుకోండి ఒకసారి.
ఒకవేళ ఒకవేళ కేసీఆర్ ఏదైనా కుట్రలు కనుక చేసినట్టయితే బీజేపీగా మీరు వాటిని అడ్డుకుంటారా?
ధన్యవాదాలు.
ఎటువైపు ఉంటారు?
మాకేం సంబంధమే, వాళ్ళకు వాళ్ళు కూల్స్తే వాళ్ళేం చేయాలి?
ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అపహాస్యం అవుతుంది కదా.
ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ మీద ఉంటుంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడే పార్టీ భారతీయ జనతా పార్టీ, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే పార్టీ భారతీయ జనతా పార్టీ. కానీ వాళ్ళ ఎమ్మెల్యేలను వాళ్ళ నాయకులను కాంగ్రెస్ పార్టీ కాపాడుకోవాలి. మేము పోయి కాపాడతామా అన్న పోకురన్న బీఆర్ పోకురన్న మేము ఆడతామా? వాళ్ళు కాపాడుకోవాలి.
సార్, మీరు రాజకీయం చేస్తున్నారు, అయోధ్యను అది పూర్తి కాలేదు, ఆదరా బాదరగా చేస్తున్నారు అనేది ఆరోపణ.
అన్న మంచి ముహూర్తం చూస్తాము, గృహప్రవేశం చేస్తాము. గృహప్రవేశం మొత్తం బిల్డింగ్ కంప్లీట్ అయినాక గృహప్రవేశం చేస్తామా? మంచి ముహూర్తం చూస్తాం కదా విజన్, మంచి ముహూర్తం చూస్తాము, బలమైన ముహూర్తం చూస్తాము. ఇది ఒక్కరి విషయం ముహూర్తం కాదు, ఒక రాజకీయ పార్టీ విషయం ముహూర్తం కాదు. సాధు సంతువులు అందరూ కూడా కలిసి ఒక బ్రహ్మాండమైన ముహూర్తం చూసి ఆ రోజు ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. రాజకీయం ఏడు చేస్తున్నాం మేము ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళను, బీఆర్ఎస్ వాళ్ళను, కమ్యూనిస్టులను హోర్డింగ్స్ పెట్టుకోమని చెప్పి మేమే అన్నట్టు పెట్టుకోమద్దన్నామా మేము? అక్షింతల కార్యక్రమం మీరే పాల్గొనండి, మేము ఎక్కడైనా బీజేపీ కన్వెన్షన్ పాల్గొన్నామా? ఇప్పుడు మేమే పాల్గొంటున్నాం, పరిణామం అవుతుందని చెప్పని. అది రాజకీయాలకు అతీతంగా జరిగే కార్యక్రమం. క్షేత్రస్థాయిలో B R S party, Congress party, communist party కార్యకర్తలు పాల్గొంటున్నారు దానిలో. మరి ఆది నాయకత్వం దాన్ని ఎందుకు గమనిస్తలేము మేము అంటున్నాం.
అంటే నలుగురు జగద్గురులే ఇంకా సరైన సమయం కాదని చెప్తున్నారు.
ఇక దానిలో వీళ్ళు చెప్పిస్తే చెప్పరాలు. ఇప్పుడు ప్రపంచం అంతే తిరుగుతున్నది. అసలు మళ్ళీ చెప్తున్నా, వీళ్ళు రామాలయ నిర్మాణానికి అనుకూలమా కాదు? ఫస్ట్ అయోధ్యలో రామ మందిరం ఉందా, బాబ్రీ మసీదు ఉందా? రాముడు అయోధ్యలో పుట్టిన నమ్ముతారా నమ్మరా వీళ్ళు? వీళ్ళు అప్పుడే అయోధ్య బాబ్రీ మసీదు ఇచ్చినప్పుడే రాముడు అయోధ్యలో పుట్టిన గ్యారంటీ ఏంది అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు ప్రశ్నించారు. అప్పుడు మేమే అన్నాం, విమర్శించినోడు మీ తల్లి పుట్టిన గ్యారంటీ ఏంది? ఎవరు చెప్పారు? అక్కడ ఉన్న నర్సు బాధ్యతాయుతమైనటువంటి పవిత్రమైన డ్యూటీలో నర్సు వచ్చి, అమ్మా ఇవనికి పాప పుట్టింది, పాప పుట్టిండు, పాప పుట్టింది, బాబు పుట్టిండు అని ఇస్తే నా బిడ్డ అని అనుకుంటాం మనం. ఇవాళ చరిత్ర చెప్తున్నది. ఇవాళ
ఆ చరిత్రనే మేము తీసాము. రాజీవ్ గాంధీ అక్కడికి పోతేనే.
మరి తీస్తే ఎందుకు వస్తలేరు మీరు? మరి బాబ్రీ మసీద్ కూల్చివేత తప్పు అని ఎందుకన్నారు మీరు? రామాలయ పునః నిర్మాణ కార్యక్రమాన్ని ఎందుకు వ్యతిరేకించారు మీరు? ఎందుకు వివాదం చేశారు? ఇవాళ అయోధ్య రామాలయ మీరే చరిత్ర రాశారు కదా, మరి రామాలయ నిర్మాణ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఎందుకు హాజరైతలేరు? ఇది భారతీయ జనతా పార్టీ కార్యక్రమం కాదు. భారతీయ జనతా పార్టీ కార్యక్రమం మేము వెళ్ళకపోదాం కదా. అన్ని పార్టీలు, అన్ని మతాలు అందరూ వస్తున్నారు దానికి. గౌరవ సుప్రీంకోర్టు అయోధ్య రామాలయ విషయంలో తీర్పు ఇచ్చిన రోజు ఈ మూర్ఖత్వ కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో విధ్వంసం జరగాలని కోరుకున్నది. ఈ దేశంలో విధ్వంసం జరగాలని కోరుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నారు ఆ రోజు. దాన్ని భరించలేకపోయింది కాంగ్రెస్ పార్టీ, సహించలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. ధన్యవాదాలు.
దసరా అరే శేఖర్ ఇట్రా.
ఏదైనా సహకరిస్తామన్నా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి వాళ్ళు రమ్మంటే మేము వస్తాం, వాళ్ళు వేనా మా నాయకులకు తప్పకుండా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సహకరించాలని విజ్ఞప్తి చేస్తాం. నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నారు, కమిట్మెంట్తో ఉన్నారు. ఎట్టి బస్సులో దీనిలో రాజకీయాలకు సంబంధం లేకుండా పోయినసారి రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళ మంత్రులు అయిపోయారు. పోయినసారి రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించడానికే టైం వేస్ట్ చేసింది, మోడీ గారు తిట్టడానికే టైం వేస్ట్ చేసింది. అటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయొద్దు. విమర్శలకు ప్రతి విమర్శలకు సమయాన్ని వృధా చేసుకోకండి. మీరు మేము అందరం కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరం కలిసి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి నిధులు తెచ్చుకుందాం. అందుకే దానికి ఎక్కువ నిధులు రావడానికి మంచి అవకాశం పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఎంపీలను గెలిపించడం. పట్టుకోండి. చలో, సరే, వచ్చిందా వచ్చిందానే మనం మనకి చలో, thank you sir. ఏడన్నా ఇడికి రమ్మని వీడియో ఏ రాలేగా నమస్కారం మంచిగా ప్రజలు మంచిగానే విద్యను ఎక్కడ వచ్చారు?